ఇది సామాన్య కాలంలో 19వ ఆదివారం. ఈనాటి పట్టణాల ధ్యానాంశాన్ని ఆలకించుదాం. ఎవరైనా ఎప్పుడైనా నేనే నేను అని చెప్పుకోగలరా? చెప్పుకోగలిగితే ఎప్పుడు చెప్పుకోగలరు? ఎవరు చెప్పుకోగలరు? మీకు అర్థమైందా ప్రశ్న? నేనే నేనే చేశాను, నేనే ఇది, నేను ఎప్పుడు చెప్పుకోగలరు? యునీక్ అంటే ఇంకా వాళ్ళకన్నా వేరే వాళ్ళు ఎవరు లేరు, లేరంతే. నేను ఈ ప్రపంచంలో నేను తప్ప అది ఇంకెవరు చేయలేరు అంతే. నేను ఎవరు చెప్పుకోగలరు? ఒక క్రీస్తు ప్రభు మాత్రమే. Praise the Lord.
Praise the Lord.
యేసువా వందనం.
యేసువా వందనం.
ఈ లోకంలో ఎవరు చెప్పుకోలేరు. నేను ఈరోజు సువిశేష పట్టణాన్ని ఒక్కసారి ధ్యానం చేస్తే యోహాను శుభవార్త మీ అందరికీ చిన్న పరీక్ష కూడాను. యోహాను శుభవార్త 6, బైబిల్ ఉన్నటువంటి వాళ్ళందరూ తెరవండి. యోహాను శుభవార్త 6:41 నుండి 51 వరకు ఉన్నటువంటి వచనాలలో ఈ మాటలు వెతికి చెప్పండి. ఎన్ని మాటలు ఉన్నాయో చెప్పండి. ఏ మాటలు?
నేను
నేనే నేను. ఏంటది? నేనే నేను.
నేను.
వెతకండి చూద్దాం ఎన్ని మాటలు ఉన్నాయో చెప్పండి. ఎన్నిసార్లు క్రీస్తు ప్రభు అన్నాడో చెప్పండి. నేనే నేను. వెతకండి స్పీడ్గా, తొందరగా వెతకాల. వచనాలు చెప్పండి చాలు. ఎన్నిసార్లు చెప్పారు క్రీస్తు ప్రభువు నేనే నేను?
41.
ఎన్నిసార్లు? మొదటిగా ఎన్నిసార్లు చెప్పారు ప్రభు?
నేను 3 టైమ్స్.
3యా?
4.
ఇంకా
నన్ను పంపినదండి.
సో 3 కాదు, 4 కాదు.
ఎంత?
Very good.
8? జీవాహారం నేనే.
ప్రభువు 5 సార్లు చెప్పారు.
5 సార్లు.
ఆ వచనాలు ఏంటంటే 41, 44, 48, 51, 51లోనూ రెండో వచనం, 51లోనూ 2 వచనాలు ఉన్నాయి.
రెండో వచనం.
AB అంటారు.
నేను ఇచ్చిన
యేసువా వందనం,
యేసువా వందనం.
యేసువా వందనం, యేసువా
యేసువా స్తోత్రం. ప్రియమైన
యేసువా స్తోత్రం.
స్తోత్రం.
సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఎవరైనా సరే తన సొంతము అనుకుంటేనే చెప్పగలరు. ఇది నేనే చేశాను, ఈ ఇల్లు నాదే, ఇది నేనే చేశాను, నేను తప్ప ఇంకెవరు చేయలేరు అంతే.
ఇది వండర్ కూడాను ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది ఒక అద్భుతం కూడాను. మనకి కొన్నిసార్లు ఇది గర్వంగా కనిపిస్తుంది, కానీ కొంతమంది గర్వానికి చెప్పుకుంటారు, కానీ నా అంతటి వారు ఎవరూ లేరని చెప్పుకుంటారు. కానీ క్రీస్తు ప్రభు గర్వంతో చెప్పినటువంటి మాటలు కాదు ఈరోజు. నేనే చేశాను, ఇది నేనే, ఇది నేను అని క్రీస్తు ప్రభు గర్వంతో చెప్పుకోలేదు. ఈ భూలోకంలో అంతటి వ్యక్తి ఎవ్వరు లేరు కాబట్టి క్రీస్తు కన్నా గొప్పవాళ్ళు, క్రీస్తు కన్నా మనల్ని అధికంగా ప్రేమించేవారు, క్రీస్తు కన్నా మనకి భోజనాన్ని ఇచ్చేటువంటి మహానుభావులు ఎవరు లేరు కాబట్టి క్రీస్తు ఒక్కడే కాబట్టి నేనే చేశాను, నేనే అది, నేనే జీవాహారము, నన్ను, నేను అనేటువంటి పదాలను మనం ఆలకించాం. 5 సార్లు ఉన్నాయి. ఈ 5 పదాలను నేనే అని చెప్పినటువంటి 5 పదాలను ఈరోజు ధ్యానాంశంగా మనము చూడడానికి ప్రయత్నం చేద్దాం, ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి వచనము చదవడానికి ప్రయత్నం చేయండి. 41.
నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును.
ఆహా, చాలు. మొట్టమొదటి ఆలకించారే, ఏమన్నారు ప్రభువు? నేను, ఇంకెవరూ కాదు, ఇంకెవరూ లేరు, నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది పూర్వం ఇజ్రాయేలు ప్రజలు కూడా పరలోకము నుండి దేవుడు ఏంటి కురిపించాడు? మన్నాను కురిపించాడు. పరలోకము నుండి వచ్చినటువంటి ఆహారము భూలోకంలో ఎక్కడా దొరకలేదు. ఇదిగో అక్కడికి వెళ్ళి మీరు కోసుకోండి, ఇదిగో అక్కడికి వెళ్ళి మీరు తెచ్చుకోండి అనలేదు. ఎక్కడి నుంచి వచ్చింది? స్వయంగా పరలోకము నుండే వచ్చేసింది, పరలోకము నుండి కురిసింది మన్నా. ఇదిగో ఆ మన్నాకు సూచనయే క్రీస్తు ప్రభువు పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ఆహారము. ఆ వచ్చిన మరలా చదవండి. నేను
పరలోకము నుండి
ఆ పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ఆహారము నేను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ధ్యానం చేద్దాం. క్రీస్తు ప్రభువు తప్ప ఈ లోకంలో మనల్ని సంతృప్తిపరిచేటువంటి భోజనము కానీ వ్యక్తులు కానీ ఎవ్వరూ లేరు. కానీ మన్నాను తిన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలు మాత్రం గొణుక్కున్నారు, సొణుక్కున్నారు. ఏంటి పాడుకూడు, చప్పగా ఉంది. మేము ఐగుప్తులో ఉన్నప్పుడు చక్కగా దుంపలు, ఉల్లిపాయలు, రుచికరమైనటువంటి ఆహారం తిన్నాం. ఈ పాడుకూడు తినలేకపోతున్నామే. దాన్ని అమంగళం చేశారు, అపరిశుద్ధం చేశారు. దేవుడు స్వయంగా కురిపించినటువంటి ఆహారాన్ని వాళ్ళు పాడుకూడు అన్నారు.
పాపం కట్టుకున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు పరలోకము నుండి దిగి వచ్చినటువంటి యేసు ప్రభువుని కూడా ఇలాగే నిందించారు. తర్వాత వచనాలు ఏమున్నాయి? 41వ వచనములోనూ ఏంటి, ఈయన పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమా? వీళ్ళ తల్లిదండ్రులు ఎవరో మాకు తెలియదా?
అని
యోసేపు వడ్రంగి పని చేసుకునేటువంటి వాడు, ఈయన తల్లి మరియమ్మ, సోదరులు మాకు తెలియదు. ఈయన పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఏంటి? ఈయన్ను కూడా ఈ ప్రజలు ఈ విధంగానే శోధించారు, ప్రభువుని వీళ్ళు అవమానించారు. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు మన్నాకు ఏ విధంగా అయితే అమంగళము అపరిశుద్ధము చేశారో మన్నాను వాళ్ళు అవమానించారు. క్రీస్తును కూడా ఈరోజు అవమానిస్తూ ఉన్నారు. మనలో స్వయంగా నిజంగా నిజమైనటువంటి విశ్వాసులమైతే ఈ పరలోకం నుండి దిగివచ్చినటువంటి జీవాహారము క్రీస్తు ప్రభువుని మనం ఎంతగా గౌరవిస్తున్నాం. పాడుకూడు అని తిట్టారు మన్నాను. ఈరోజు క్రీస్తు ప్రభువుని కూడా మనము కొన్నిసార్లు శంకిస్తున్నాం, కొన్నిసార్లు నిందిస్తున్నాం, తిడుతున్నాము కూడాను. నాకు చెయ్యాల్సింది చెయ్యకపోతే పాపం తిట్లెవరికి? క్రీస్తు ప్రభువుకే. మనం కూడా కొన్నిసార్లు దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తున్నాం. స్వీకరించిన మాత్రాన మనం నిజంగా నమ్ముతున్నామా ఇది యేసు ప్రభుని శరీరము? మీరు వాట్సాప్లో ఎవరో కనిపెట్టారు, మన ఎలమంచిలి వాట్సాప్లో కేరళలో మొన్న జరిగినటువంటి గొప్ప అద్భుతం ఏమిటి? దివ్య సప్రసాదము ఒక శరీరం ముద్దగా మారిపోయింది. క్రీస్తు ప్రభువు ఇంకా ఉన్నాడు, ఈ అప్పములో ఆయన తన శరీరము రక్తాన్ని మనకు చూపిస్తున్నాడు అని మనం పూర్తిగా సంపూర్ణంగా నమ్ముతున్నామా? లేకపోతే ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు పాడుకూడు, ఇది మేము చప్పటి కూడు, ఇది మేము తినాలా అని వాళ్ళు అవమానించినట్లే మనం కూడా అపనమ్మకము, నమ్మకపోవడము, ఆయన్ని సరిగా స్వీకరించకపోవడం ద్వారా ఆయన్ని మనం అవమానిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ధ్యానం చేద్దాం. ఇక రెండో వచనం ప్రభువు చెప్పినటువంటి మాట 44వ వచనం చదవండి.
నన్ను పంపిన తండ్రి ఆకర్షించిననే తప్ప ఎవడను నా యొద్దకు రాలేడు. నేను వానిని అంతిమ దినమున లేపుదును.
అక్కడ ఏ వచనం మనం చెప్పాలి? నేను. రెండో వచనం చూడండి. నేను తప్ప ఇంకెవరు లేపలేరు మిమ్మల్ని. నేను వారిని అంతిమ దినములు లేపుతాను.
బాగా డబ్బున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్పండి, అయ్యా నేను చచ్చిపోయినప్పుడు నన్ను బ్రతికించు అంటే బ్రతికించగలడా? అంతెందుకు డబ్బున్న వ్యక్తి దగ్గరికి ఎందుకు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పు, నేను చచ్చిపోయిన తర్వాత నన్ను లేపు అని. లేపగలడా? లేపలేడు. ఈ లోకంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి కూడా, ఏ మానవుడికి అంత శక్తి లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు ఒక్కడికే ఇంత శక్తి ఉంది. అందుకని ఏమంటున్నాడు? నేను, మీరెవరైనా చేయగలరా? అందుకని ప్రభు ఏమంటున్నాడు? నేను తప్ప ఎవరు చేయలేరు. గుర్తుపెట్టుకుందాం, ప్రభు మీద అపారమైనటువంటి నమ్మకం ఉండాలి. అందుకనే నేను వాళ్ళని అంతిమ దినములు లేపుతాను, మిమ్మల్ని అందరినీ కూడా చివరి రోజుల్లో లేపుతాను నేను, మీరు భయపడకండి. అయితే ఎవరు లేస్తారు? ఎవరిని క్రీస్తు ప్రభు లేపుతాడు? ఎవరైతే తన తండ్రి చేత ఆకర్షింపబడతారో, తన తండ్రి చేత ఒక ముద్రను వేయించుకుంటారో, yes he is my son. ఒక ముద్ర, రాజముద్ర పడాలి. ఇండెలిబుల్ మార్క్ అంటారు. అంటే that cannot be erased, అంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోనటువంటి ఒక ముద్ర వేస్తారు. ఆ ముద్ర నీ మీద పడిందా లేదా? ఈ ముద్ర ఉంటేనే క్రీస్తు ప్రభువు నిన్ను అంతిమ దినమున లేపుతాడు. ఏంటి ఆ ముద్ర? ఎస్, జ్ఞానస్నానము.
జ్ఞానస్నానం.
Is my son, is my daughter అని ముద్ర వేయించుకోవాలా, ముద్ర వేయించుకోవాలా. తర్వాత ఏ ముద్ర అనుకున్నారు? తర్వాత మనకి ఉన్నటువంటి దివ్య సంస్కారంలో కాన్ఫర్మేషన్ అనేసి ఉంటుంది కదా. ఏంటి? భద్రమైన అభ్యంగము, పవిత్రాత్మ ధృవీకరణ. రెండో పట్టణంలో మనం ఆలకించాం. పవిత్రాత్మను ఆ విచారమును ముంచకండి.
విచారమును
ఎందుకు? మీ మీద రాజముద్రను వేశారు పవిత్రాత్మ. పవిత్రాత్మ అనేటువంటి ముద్ర మీ మీద ఉంది, దానిని విచారంలో ముంచకండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, అటువంటి వారిని దేవుడు ఏమంటున్నాడు? క్రీస్తు ప్రభువు, నేను లేపుతాను, చివరిన నేనే లేపుతాను, నిన్నెవరు లేపలేరు. గుర్తుపెట్టుకో, నీ ఆత్మను మరలా తిరిగి తీసుకుని రాలేరు. నేనే. ఎవరైనా క్రీస్తు ఒక్కడే.
యేసు ప్రభు, క్రీస్తు ప్రభు.
ఇక మూడవదిగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నో వచనం?
48.
48వ వచనం.
48వ వచనం.
జీవాహారమును నేనే, మీ పితరులు
చాలమ్మా. ఏంటి ప్రభు ఏమన్నాడు? ఎన్నో వచనం? మూడో వచనములో జీవాహారమును నేనే.
జీవాహారమును నేనే.
క్రీస్తులో ఈ జీవం ఉందా? జీవాహారమును అంటే ఆహారం మనకేమిస్తుంది? జీవాన్ని ఇస్తుంది. మన యొక్క శరీరం బతకాలంటే ఏం తినాలి? ఆహారం తినాలి. మన ఆత్మ బ్రతకాలంటే క్రీస్తు అనేటువంటి ఆహారం మనం తినాలా. ఆ ఆహారంలో నిజంగా జీవం ఉందా? ఉంది కాబట్టి చెప్పాడు. ఏమన్నాడు? I am the living bread, నేనే జీవాహారమును. ఇంకొక మాట కూడా అంటాడు క్రీస్తు ప్రభువు. చెప్పండి, కరెక్ట్గా చెప్పండి, నేనే.
చెప్పండి. కరెక్ట్గా చెప్పండి. అంతే.
నేను మార్గమును, సత్యమును, జీవమును.
నేనే సత్యము, జీవము. I am the life. నేనే జీవము. అందుకని ప్రభు ఏమన్నాడు? ఇదిగో జీవాహారమును అదిగో అది తినండి.
నేనే.
ఏదది? దివ్య సప్రసాదాన్ని తినండి, మనకు జీవం ఉంటుంది. నీ ఆత్మను రక్షించుకోవాలంటే, నీ ఆత్మను బ్రతికించుకోవాలంటే, నీ ఆత్మను పోషించుకోవాలంటే ఈ జీవాహారం తినండి, క్రీస్తుని తినండి. ప్రియ సహోదరి సహోదరులారా, బ్రతికి బట్ట కడతాం, మన ఆత్మను కాపాడుకుంటాం. అందుకని క్రీస్తు ప్రభు మొన్నటి శుక్రవారం రోజున ఏమన్నాడు? మీ ఆత్మకు బదులుగా నాకు
ఏమి ఇవ్వగల?
మీరేమి
ఏమి ఇవ్వగలరు? మీ శరీరం ఇస్తారా? కుళ్ళిపోయినటువంటి పాపముతో ఉండినటువంటి శరీరాన్ని నేను తీసుకుంటానా? ఏమివ్వాలి ప్రభునకు తిరిగి?
ఆత్మనివ్వాలి.
ఆత్మ. నీ ఆత్మ బ్రతుకుందా? నీ ఆత్మ బ్రతకాలంటే ఏమివ్వాలి? ఏం చెయ్యాలి? క్రీస్తు ప్రభువుని స్వీకరించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా ఈ ఆహారంలో జీవం ఉంది కాబట్టి పునీత అంత్యోకుపురి ఇగ్నేషియస్ వారు అంటారు కదా, మన మరణానికి సరి అయినటువంటి యాంటీడోట్ అంటే ఏంటి? యాంటీడోట్ అంటే యాంటీబయాటిక్ కాదు, యాంటీడోట్ అంటే పాము కుట్టినప్పుడు ఏమిస్తారు? విరుగుడు అంటారు. మనం మన మరణానికి సరి అయినటువంటి విరుగుడు ఏంటో తెలుసా? దివ్య సప్రసాదము. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
యేసువా వందనం.
యేసువా
అందుకని
యేసువా వందనం.
వందనం.
ప్రభు ఏమన్నాడు? ఇదిగో ఈ నా శరీరము రక్తాన్ని ఎవరైతే తిని త్రాగుతారో వాళ్ళు జీవిస్తారు, చనిపోయినా సరే మరలా బ్రతుకుతారు.
లేపుతారు.
క్రీస్తు ప్రభువు మన శరీరాలకి యాంటీడోట్. క్రీస్తు ప్రభువు మన మరణానికి విరుగుడు లాంటివాడు. నీ ఆత్మ కూలిపోదు, నీ ఆత్మ నశించిపోదు. అందుకనే తినండి. ఏంటి? దివ్య సప్రసాదాన్ని భుజించండి, ఆ ఆత్మను బ్రతికించుకోండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, చివరి రోజుల్లో దివ్య సంస్కారంలో చివరి దివ్య సంస్కారం ఏంటి?
అవస్థభ్యంగనము.
అవస్థభ్యంగం సమయంలో మీరు మర్చిపోయారనుకుంటాను, చాలామంది అవస్థభ్యంగము స్వీకరించకుండానే చచ్చిపోతున్నారు. చచ్చిపోయేటువంటి వ్యక్తి బాధ్యత కాదది. ఎవరి బాధ్యత అది? ఇప్పించాల్సినటువంటి బాధ్యత కొడుకుది, కూతురులది. ఆ వ్యక్తి ఎవరి క్రిందనైతే ఉంటున్నాడు, ఎవరి క్రిందనైతే బ్రతుకుతున్నాడో వాళ్ళది బాధ్యత. అవస్థభ్యంగం సమయంలో ఏం పట్టుకెళ్ళి ఇస్తారు గురువు?
దివ్య ప్రసాదం.
దివ్య సప్రసాదం. ఖచ్చితంగా చివరినైనా సరే ఈ ఆత్మ నశించిపోకూడదు అనే ఉద్దేశంతోటి గురువు దివ్య సప్రసాదాన్ని తీసుకుని వెళ్తారు.
ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆత్మను కాపాడుకుందాం, దివ్య సప్రసాదాన్ని భుజించుదాం. తర్వాత ఈ దివ్య సప్రసాదము మనం స్వీకరిస్తే దేవుని కోసం మనం దాహంగా ఉంటాం. నాకు దేవుడు అందాలి, నాకు దేవుడు రావాలి, నా జీవితంలో దేవుడు ఉండాలి అని అనిపిస్తుంది ఈ జీవాహారాన్ని తింటేనే. తర్వాత వచనం, నాలుగో వచనం ఏమిటి?
పరలోకము నుండి 51వ వచనం.
ఎన్నో వచనం చెప్పండి. 51లో మొదటి వచనం, 51లో ఏ.
పరలోకము నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే.
చూడండి మళ్ళీ ఏమన్నాడు? పరలోకము నుండి దిగి వచ్చిన జీవం గల ఆహారమును నేనే.
దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే.
ఇంకెవరు రాలేదు, పరలోకం నుండి దిగి ఎవరు రాలేదు. ఆనాడు మన్నా వచ్చింది, ఈనాడు నేను వచ్చాను. మీరు భుజించండి. మన్నాను భుజించినటువంటి ప్రజలు చచ్చిపోయారేమో కానీ నన్ను తిన్నటువంటి ప్రజలు మాత్రం ఎన్నడూ చచ్చిపోరు, బ్రతుకుతారు, జీవవంతులై అవుతారు. అందుకనే పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవం గల ఆహారమును నేనే. ఏంటండి యేసు ప్రభుని తినడమా? మేమేమన్నా మానవ భక్షకులమా? మేము మానవుల్ని తినేటువంటి వాళ్ళమా? మానవుని శరీరం కొట్టుకొని మానవుని శరీరం తినడానికి మేమేమన్నా జంతువులమా? కాదు. మానవుని శరీరము క్రీస్తు ప్రభుని యొక్క శరీరము ఈ అప్పములో దాగి ఉంది. నిజంగా అప్పములో క్రీస్తు ప్రభుని శరీరం దాగుందా?
ఉంది ఉంది.
ఉంది, నమ్ముదాం. ఏమండి, పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఉంది కదా, మాత్ర ఉంది కదా, పారాసెటమాల్ ఎలా తయారు చేస్తున్నారండి? అది వేసుకుంటే జ్వరం పోతుంది, రోగాలు పోతున్నాయి కదా. ఎలా తయారు చేస్తున్నారు? అనేకమైనటువంటి మూలికలు, అనేకమైనటువంటి రసాయనాలు, కెమికల్స్ తోటి తయారు చేయబడుతుంది. నువ్వు కెమికల్స్ డైరెక్ట్గా తెచ్చిచ్చేయి, తినేస్తావా, తాగేస్తావా? అనేకమైనటువంటి మూలికలు ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు ఒక మూలిక వేప తింటే మంచిది అంటారు కదా. డైరెక్ట్గా వేప వెళ్ళి వేర్లు వెళ్ళి తినేస్తావా నువ్వు? అది ఏ ఫామ్లో వస్తుంది? ఏదైనా ఒక ట్యాబ్లెట్ అనుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ట్యాబ్లెట్ వేసుకుంటే మనకి ఆరోగ్యం ఎలాగ వస్తుందో, క్రీస్తు ప్రభువు దాగి ఉన్నటువంటి ఈ దివ్య సప్రసాదంలో ఈ ఫామ్ అనేది దివ్య సప్రసాదములో తెల్లగా ఉంటున్నటువంటి అప్పంలాగా ఉండొచ్చు, కానీ దాని మూలికలు, దాని యొక్క అనేకమైన కెమికల్స్ అన్నీ కూడా ఏంటి? క్రీస్తు. ఆయన్నే మనం స్వయంగా తింటున్నాం, ఆయన్నే మనం స్వీకరిస్తున్నాం, బ్రతుకుతాం.
స్వీకరిస్తుంది.
ఆయనే మనకి ఒక ట్యాబ్లెట్ వంటి వాడు. క్రీస్తుని వేసుకోండి, మన ఆత్మ ఆరోగ్యం పొందుతూ ఉంది. ఏ మన ఆత్మకు అనారోగ్యం రాదా?
వస్తుంది. పోయిన శుక్రవారం కూడా చెప్పాను, ఆత్మకు అనారోగ్యం రాదా?
వస్తుంది.
వస్తుంది. ఆత్మకు కూడా అనారోగ్యం ఉంటుంది. నీ శరీరం ఏ విధంగా అయితే అనారోగ్యం పాలవుతుందో ఆత్మ కూడా అనారోగ్యం పాలైనప్పుడు ఏం వేసుకోవాలి? దివ్య సప్రసాదాన్ని వేసుకోండి, బాగుపడుతుంది, మీ ఆత్మ రక్షింపబడుతుంది. Praise the Lord.
Praise the Lord.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
యేసువా వందనం. యేసువా స్తోత్రం.
ఇక చివరిగా ప్రియమైన సహోదరి సహోదరులారా, వచనం 51లోనే బి అంటే
ఈ ఆహారమును ఎవడైనా భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని.
అక్కడ ఏ వచనం అది? నేనిచ్చు ఆహారం. నేనిచ్చు ఆహారం ఏంటి?
నా శరీరమే.
నా శరీరమే. ప్రభు చెప్పాడు కదా, నేను పరలోకం నుండి దిగి వచ్చినటువంటి ఆహారమును, నేనిచ్చు ఆహారము నా శరీరమే, నేనిచ్చు ఆహారం నా శరీరమే అన్నాడు కదా. నిజంగా పరలోకం నుండి దిగి వచ్చాడా? మీకు ఒక సంఘటన గుర్తు రావాలి. యేసు ప్రభువుని సిలువేసే ముందు పిలాతుని దగ్గర నిలబెట్టినప్పుడు పిలాతు వేసినటువంటి ప్రశ్న ఏంటి?
నువ్వు ఎక్కడి నుండి వచ్చితివి?
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు రాజువా అన్నాడు. ఏమన్నాడు యేసు ప్రభు?
నువ్వే చెప్పుచున్నావు.
నువ్వు చెప్పుచున్నావు, నువ్వు అన్నట్లే, కానీ నేను ఈ లోకానికి రాజునా కాదు, నా లోకమేది? పరలోకం. నేను ఈ లోకానికి రాజును కాను, పరలోకానికి రాజును. అక్కడి నుంచి వచ్చేసాడండి రాజు. ఎక్కడికి మనకు భోజనం అయిపోయాడు. ఆ రాజు క్రీస్తు రాజు. ఆ ప్రభువు పరలోకానికి చెందినటువంటి రాజు. ఈ లోకంలో ఉన్నటువంటి నీ శరీరం ఎందుకు పనికిరాదు, కానీ పరలోక రారాజు మనకు ఆహారం అయిపోయాడు. ఆయనే పరలోకం నుండి దిగి వచ్చినటువంటి ఆహారం, మనకిచ్చేటువంటి ఆహారం ఆయన శరీరమే. అందుకని భుజించుదాం. ఈ లోకంలో ఎవరు చెప్పలేరు నన్ను భుజించండి అని చెప్తారా ఎవరన్నాను? పిచ్చోళ్ళు అంటాం మనం. కానీ క్రీస్తు ప్రభు ఒక్కడే చెప్పగలిగాడంటే మనం అర్థం చేసుకుందాం, ఆయన ఏకైక దేవుడు. ఈ లోకంలో ఎవరో చెప్పలేదు నేనే మార్గము, ఈ లోకంలో ఎవరో చెప్పలేదు నేనే సత్యము, ఈ లోకంలో ఎవరు చెప్పలేదు నేనే జీవము. ఒక క్రీస్తు ఒక్కడే చెప్పాడు. క్రీస్తును అనుసరించినటువంటి వాళ్ళు, క్రీస్తుని తెలుసుకున్నటువంటి వాళ్ళు తర్వాత చెప్పారు. Praise the lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం.
యేసువా వందనం.
యేసువా స్తోత్రం.
ఈ మాటలను గుర్తుపెట్టుకుందాం ప్రియ సహోదరి సహోదరులారా. దివ్య సప్రసాదాన్ని అప్పరూపంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభువుని ఆరాధించుదాం ఈరోజు. అందుకనే దివ్య సప్రసాదం స్వీకరణ తర్వాత, పూజ అయిపోయిన తర్వాత ఒక అర్ధగంట సేపు ఈ తెల్లటి అప్పములో ఉన్నటువంటి క్రీస్తుని మనం ఆరాధించుదాం. ఈ నెలంతా కూడా ఈ జీవాహారం గురించే, మీరు గమనించారో లేదో, ఈ నెలంతా కూడా యోహాను శుభవార్త 6వ అధ్యాయమే ధ్యానం చేస్తాం మనం. కరెక్ట్గా పండక్కి 3 వారాలు ఉన్నాయి.
మూడో వారంలో పండగ చేసుకుంటాం. ఈ వారము, వచ్చే ఆదివారము, మూడో వారంలోనే మన పండగ. సిద్ధపాటుగా క్రీస్తు ప్రభువుని, అప్పములో ఉన్నటువంటి క్రీస్తుని ఆరాధించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు మనల్ని దీవించి సదాకాలము కాచి కాపాడునుగాక.
ఆమేన్.
అందరూ.